తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రిజీ గారు. భాగం 41. మూల సృష్టి శక్తి ధ్యాన సాధన. సృష్టిలో ఉన్నదంతా శక్తే మాత్రమే. సృష్టిలో ఉన్న ప్రతిదీ ఒకానొక ప్రత్యేక చైతన్య ప్రాణశక్తి యొక్క పుంజమే. నిజానికి స్థూలంగా కనబడే శరీరం మాత్రమే కాదు మనం. స్థూలం అనే ముసుగును కప్పుకున్న సృష్టి శక్తి ముద్దలం మనం. ముసుగులో చీకటి ఉంటుంది. ముసుగు తీసేస్తే అంతా వెలుగే. అప్పుడు ఉన్నదంతా మూల సృష్టి శక్తి యొక్క చిత్ర విచిత్ర వైభోగమే. మనం ముసుగులో ఉన్న వీరులం అని తెలుసుకునే క్షణం మరి వచ్చేసింది. ముసుగును పక్కకు నెట్టే తరుణం ఇప్పుడు ఏతెంచింది. ముసుగులోని వీరుడిని ప్రస్ఫుటం చేసే శక్తి ఒక్క ధ్యానానికే ఉంది. ధ్యాన సాధన చేపడితే క్షణాల్లో ముసుగు భావం తొలగిపోతుంది. ధ్యాన సాధన వల్ల మన నైజం మనకు తెలిసి మూల సృష్టి శక్తి మరింత విజృంభిస్తుంది. ధ్యాన సాధన వల్ల మన మూల సృష్టి శక్తి అపారంగా సమృద్ధమవుతుంది. సకల భువన లోకాల సృష్టి కంతటికి మూలం ఈ ఆది సృష్టి శక్తే. సత్యం విరచితమవుతుంది ధ్యానంలో, మరి ధ్యానం స్థితమవుతుంది శ్వాసలో. ధ్యాన సాధన అంటే ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస. మూన్నాళ్ళ ముచ్చట్లు అనుకుంటున్న మానవ జీవితాన్ని చిరకాల పంటగా కూడా చేయగలిగేదే ధ్యాన సాధన. మానవుల అష్ట దరిద్రాలను తొలగించి మానవులకు అష్ట సిద్ధులను కలిగింపచేసేదే ధ్యాన సాధన. అందరూ ఈ ధ్యాన సాధనను అందుకుంటారని, తమ వంతుగా తిరిగి అందరికీ అందిస్తారని, అంతటా విస్తరింపచేస్తారని ఆకాంక్ష. భాగం 42. ధ్యాన సాగరం. ధ్యానం, సాగరం రెండు అద్భుతమైన పదాలు. ఇక రెండు కలిపితే ఇంకెంత బాగుంటుందో. రెంటిని కలిపితే వచ్చేదే ధ్యాన సాగరం. సాగరమంత గంభీరమైనది ధ్యానం, సాగరమంత విస్తారమైనది ధ్యానం. అన్ని భూమండలాలను కలిపేది సాగరం. సకల ప్రాణకోటి ఒకటని తెలిపేది ధ్యానం. సాగర గర్భంలో విచిత్రాతి విచిత్రమైన మణులు, మరి ధ్యాన పరాకాష్ఠలో అష్టసిద్ధులు.
సంసార సాగరంలో అయోమయ పరిస్థితులలో సుఖ దుఃఖాల మధ్య ఊగిసలాడుతూ మరి నిరంతర అలల మధ్య తికమక పడుతూ ఉన్న మానవాళికి ఒక్క ధ్యాన సాగరమే శరణ్యం. ధ్యాన సాగరమే భవసాగరం నుంచి మనల్ని తరింపచేసే ఏకైక నౌక. ధ్యాన సాధకులందరూ, మోక్షగాములందరూ తప్పకుండా విధిగా విరివిగా ధ్యాన సాగరంలో మునగాలి. భాగం 43. ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అన్న పదానికి విపరీత పదం ప్రాపంచికత. కేవలం ప్రాపంచికత అన్నది రేయి లాంటిదైతే ఆధ్యాత్మికత అన్నది పగలు లాంటిది. కేవలం ప్రాపంచికతలోనే బ్రతుకుతున్న వారు చీకటిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు. ఆధ్యాత్మికతను సంతరించుకున్న వారు దివ్యమైన వెలుగులో చుట్టుప్రక్కలున్న వాటన్నింటినీ మరి స్వంత మనస్సులో ఉన్న వాటిని అన్నింటినీ యథార్థంగా అంటే ఉన్నది ఉన్నట్లుగా చూస్తూ అద్భుతమైన రమణీయతలో విహరిస్తున్నటువంటి వారు. రోజులు మారాయి. చీకటి రోజుల్ని ఇక ఈ భూమండలంలో వేళ్లల్లో లెక్కించవచ్చు. ఇక ముందున్నది నిత్య పగలే. నిషేధికి సమాధి ఇక కట్టబడుతోంది. కేవలం ప్రాపంచికత యొక్క అంతిమ ఘడియలు సమీపించాయి. ప్రాపంచికత అన్నది ఇక బూజు పట్టిన పాత చింతకాయ పచ్చడి. భాగం 44. నామాలు. నామాలు పెట్టుకోవడమే ప్రాపంచికత, నామాలు తీసివేయడమే ఆధ్యాత్మికత. అయితే ఏ నామాలు? నిలువు నామాలా, అడ్డనామాలా? నిలువు నామాలు కాదు, అడ్డనామాలు కాదు. తీసివేయవలసింది నా మా లు. నా శరీరం, నా ఇల్లు, నా పిల్లలు, నా పొలం, నా వ్యాపారం, నా రాజ్యం. ఇవే మానవునికి పట్టిన చీడలు. అలాగే మా జాతి, మా కులం, మా దేశం, మా వర్గం అనే మానవ జాతికి పట్టిన పీడలు. 6000 సంవత్సరాల క్రిందటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు నిర్మమో నిరహంకార అని నెత్తి నోరు బాదుకొని ఎన్నో విధాలుగా చెప్పారు కదా అని. ఇక నుంచి నా మా అనేవి తీసేసి మన అని పెట్టుకుందాం.
భాగం 45. దివ్య చక్షువు. మనిషికి 4 చక్షువులు ఉన్నాయి. మొదటిది చర్మచక్షువు, రెండవది మనోచక్షువు, మూడవది దివ్య చక్షువు, నాలుగవది జ్ఞాన చక్షువు. దివ్య చక్షువు అంటే ధ్యాన చక్షువు. చిత్తవృత్తి రహితమైన పరిస్థితిలో వ్యక్తమయ్యేదే ధ్యాన చక్షువు. ధ్యాన చక్షువే జ్ఞాన చక్షువు అవుతోంది. జ్ఞాన చక్షువును వికసించుకున్న వారే పురుషోత్తములు, వారే బుద్ధుళ్ళు. మానవుడికి ఉన్న షట్చక్రాలలో 6వ చక్రం ఆజ్ఞాచక్రం. ఆ ఆజ్ఞాచక్రమే ధ్యాన చక్షువు స్థానం, అంటే భ్రూమధ్యం. ఈ ధ్యాన చక్షువు అనే దివ్య చక్షువు ఉత్తేజితం కావాలి అంటే ఆ స్థానం క్రిందే స్విచ్ ఉంది, అదే నాసిక. నాసికలో అటు ఇటు ప్రవహిస్తున్న వాయు ప్రవాహాన్ని గమనించడమే స్విచ్ నొక్కడం అంటే. అదే ఆనాపానసతి. అప్పుడు వెంటనే ఉత్తేజితమవుతుంది ధ్యాన చక్షువు. శివుడు ముక్కంటి అంటే పరిపూర్ణమైన దివ్య చక్షువు కలవాడు, అంటే పరమయోగీశ్వరుడు అని అర్థం. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు ముక్కంటి కావాలి. అదే స్వధర్మం, అదే స్వరాజ్యం, అదే స్వతంత్రం. అప్పుడే స్వేచ్ఛ, అప్పుడే స్వయంభూ, అప్పుడే స్వయం ప్రకాశం. అంతవరకు పరాధీనులమే, పరాన్న భృక్కులమే, పరతంత్రులమే. అంతవరకు చీకటి రాజ్యమే. అంతవరకు గ్రుడ్డివాడు గ్రుడ్డివాడికి దారి చూపించినట్లే, అంతవరకు గ్రుడ్డి ఎద్దు చేలో పడినట్లే. మరి త్వరపడదామా ధ్యాన సముపార్జనకు, అంటే ధ్యాన అభ్యాసానికి. ఇక క్షణమైన జాప్యం వద్దు. గమ్యం తెలుసుకున్నాం, మార్గం తెలుసుకున్నాం కనుక గమనం సాగిద్దాం. గమ్యం దివ్య చక్షువు, మార్గం ఆనాపానసతి, గమనం ధ్యాన సాధన అంటే ధ్యాన అభ్యాసం. భూమండల వాసులందరినీ ధ్యాన నేత్రులుగా చేయడమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఇండియా వారి ఒక్కగానొక్క ధ్యేయం, వారి ఒక్కగానొక్క వజ్ర సంకల్పం.